Everyone. This is Saleem Basha, faculty of economy from Kurnool. Today topic వచ్చేసి ఏంటంటే సార్, ఇప్పుడు చెప్పబోయే టాపిక్ కొద్దిగా లేట్ కావడం వల్ల ఫినాన్స్ సౌకర్య economical services, economic socio economical సర్వేని చెప్పలేకపోతున్నాను. టుమారో చెప్తాను సార్. కొద్దిగా కరెంట్ పవర్ కట్ కావడం వల్ల ప్రాబ్లం వల్ల ఇక్కడ GST రేట్ల హేతుబద్దీకరణ కమిటీ పునర్వ్యవస్థీకరించడం జరిగింది. GST రేట్ల పైన ఒక కమిటీ నియమించారు. దీన్ని ఇటీవల కాలంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వచ్చేసి పునర్వ్యవస్థీకరించడం జరిగినది. మళ్ళీ పునర్వ్యవస్థీకరించిన తర్వాత పునర్వ్యవస్థీకరించిన తర్వాత తీసుకున్నప్పుడు పునర్వ్యవస్థీకరించిన తర్వాత పునర్వ్యవస్థీకరించిన తర్వాత మొత్తం ఎంతమంది సభ్యులను తీసుకున్నారు, అందులో దానికి కన్వీనర్గా ఉన్నారు, టోటల్ సభ్యుల సంఖ్య GST హేతు GST రేట్ల హేతుబద్దీకరణ కమిటీని ఏర్పాటు చేశారు. దీంట్లో మొత్తం సభ్యుల సంఖ్య ఏడు మంది సభ్యులు ఉంటారు. ఏడు మంది సభ్యుల్లో ఒకరు కన్వీనరు, ఆరు మంది సభ్యులుగా ఉంటారు. సెవెన్ నెంబర్స్ సెవెన్ నెంబర్స్లో ఒకరు కన్వీనరు, ఆరు మంది సభ్యులుగా ఉంటారు. మళ్ళీ ఆరు మంది సభ్యులు ఎవరున్నారు, కన్వీనర్ ఎవరున్నారు, అదేవిధంగా ఈ యొక్క GST రేట్ల హేతుబద్దీకరణ కమిటీ చేయవలసిన కార్యక్రమాలు ఏమిటనేది ఇక్కడ మనం సూచిస్తాము. ఏ సూచనలు ఇవ్వాలి బాధ్యతలు తీసుకున్నప్పుడు. సరే, కన్వీనర్గా ఎవరిని నియమించడం జరిగిందంటే తీసుకున్నప్పుడు బీహార్ డిప్యూటీ సీఎం అయినటువంటి సామ్రాట్ చౌదరి, బీహార్ డిప్యూటీ సీఎం అయినటువంటి సామ్రాట్ చౌదరి అనే వ్యక్తిని ఇక్కడ కన్వీనర్గా నియమించడం జరిగింది. రిమైనింగ్ ఆరు మంది సభ్యులను ఎవరెవరు నియమించడం జరిగిందంటే ఇక్కడ తీసుకున్నప్పుడు సురేష్ సురేష్ కుమార్ ఖన్నా సురేష్ కుమార్ ఖన్నా ఇతడు ఎవరంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రం యొక్క ఫినాన్స్ మినిస్టర్ సురేష్ సురేష్ కుమార్ ఖన్నా, ఇతడు ఉత్తరప్రదేశ్ రాష్ట్రం యొక్క ఫినాన్స్ మినిస్టర్. అదేవిధంగా మరొక వ్యక్తి ఎవరంటే మౌ మౌవిన్ గోడిన్ మౌవిన్ గోడిన్ మౌవిన్ గోడిన్ అనేటువంటి మరొక వ్యక్తి, ఇతడు గోవా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్, గోవా రవాణా మంత్రి మౌవిన్ గోడిన్ అనే వ్యక్తిని ఇక్కడ నియమించడం జరిగింది. అదేవిధంగా మరొక వ్యక్తి గజేంద్ర సింగ్ గజేంద్ర సింగ్ ఇతడు వచ్చేసి Rajasthan health minister, Rajasthan Rajasthan health minister అంటే గజేంద్ర సింగ్ ఇక్కడ సభ్యునిగా తీసుకున్నారు. అదేవిధంగా తీసుకుంటే West Bengal finance minister West Bengal finance minister Chandrima Bhattacharya Chandrima Bhattacharya West Bengal finance minister తీసుకున్నారు. అదేవిధంగా తీసుకుంటే Karnataka finance minister Karnataka finance minister అని కృష్ణ బైరే గౌడ కర్ణాటక ఫినాన్స్ మినిస్టర్ అని కృష్ణా బైరే గౌడను తీసుకున్నారు. అదేవిధంగా కేరళ ఫినాన్స్ మినిస్టర్ అయిన కేరళ ఫినాన్స్ మినిస్టర్ అయిన K N Balagopalan, Kerala finance minister అని కేఎన్ బాలగోపాలన్ ఇక్కడ తీసుకోవడం జరిగింది. మొత్తం సెవెన్ మెంబర్స్, సెవెన్ మెంబర్స్లో ఒకరు కన్వీనరు, ఆరు మంది సభ్యులు. మొత్తం సెవెన్ మెంబర్స్లో కన్వీనర్గా ఎవరిని తీసుకున్నారు? Samrat Chaudhary, west Samrat Chaudhary Bihar deputy C M. సభ్యులుగా మరొకసారి చూడండి సార్, సురేష్ కుమార్ ఖన్నా ఉత్తరప్రదేశ్ రాష్ట్రం యొక్క ఫినాన్స్ మినిస్టర్, మౌవిన్ గోడిన్ గోవా రవాణా శాఖ మంత్రి, గజేంద్ర సింగ్ రాజస్థాన్ ఆరోగ్య మంత్రి, చంద్రిమా భట్టాచార్య వెస్ట్ బెంగాల్ ఆర్థిక మంత్రి, కృష్ణా బైరే గౌడ కర్ణాటక ఆర్థిక మంత్రి, కేఎన్ బాలగోపాలన్ కేరళ ఆర్థిక మంత్రి. వీళ్ళను సభ్యులుగా తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఈ యొక్క GST రేట్ల పునర్ ఏతి GST రేట్ల హేతుబద్ధీకరణ కమిటీ పునర్వ్యవస్థీకరణ చేయవలసినటువంటి నియ నిర్వర్తించవలసినటువంటి బాధ్యతలు ఏవి? ఏ బాధ్యతలు ఇచ్చారు ఈ కమిటీ కావాలి సార్? ఒకటి, GST రేట్లను హేతుబద్ధీకరణ చేయాలి సార్. GST రేట్లను హేతుబద్ధీకరణ చేయడానికి సలహాలు సూచనలు ఇవ్వాలి. అదేవిధంగా ఇన్వ ఇన్వర్టెడ్ సుంకం విధానము ఇన్వర్టెడ్ సుంకం విధానంలో అవసరమైన దిద్దుబాట్లు చేయాలి. ఇన్వర్టెడ్ సుంకం విధానం అంటే ఏమొస్తుందంటే అంత్య ఉత్పత్తిపై కంటే అంత్య ఉత్పత్తిపై కంటే ముడి సరుకు అధిక పన్ను రేట్లు ఉండడం. ఇన్వర్టెడ్ సుంక విధానం అంటే ఏమొస్తుందంటే అంత్య ఉత్పత్తి కంటే ముడి సరుకుకు అధిక పన్ను రేట్లు ఉండడం పైన అవసరమైన దిద్దుబాట్లు చేయాలి. అదేవిధంగా GST మినహాయింపు జాబితా పైన సమీక్షించాలి. GST యొక్క మినహాయింపు జాబితా పైన సమీక్ష చేయాలి. అదేవిధంగా GST ఆదాయాన్ని పెంచాలి. GST ఆదాయాన్ని పెంచాలి. ఇవి ముఖ్యంగా దీనిపైన సలహాలు సూచనలు ఇవ్వడానికి ఈ కమిటీని నియమించడం జరిగింది. కన్వీనర్గా ఎవరు తీసుకున్నారు సార్? సామ్రాట్ చౌదరిని కన్వీనర్గా. ఇతను బీహార్ డిప్యూటీ సీఎం సార్. చాలా మోస్ట్ ఇంపార్టెంట్. గ్రూప్ టూ వాళ్ళ especially A P Telangana group two persons కు నేను ఇప్పుడు చెప్పింది GST రేట్ల హేతుబద్ధీకరణ పునర్వ్యవస్థీకరణ కమిటీ గురించి చాలా మోస్ట్ ఇంపార్టెంట్, గ్యారెంటీగా ఒక బిట్ అడుగుతాడు. అదేవిధంగా ఇల్లాంగ లైవ్లో షార్ట్ వీడియోలో ఒక బిట్ చెప్పాను. జీడిపి ఆధార సంస్థల గణన మార్పునకు కమిటీని ఏ కమిటీ అధ్యక్షతన నియమించారు, అది కూడా మోస్ట్ ఇంపార్టెంట్, బాగా చూసుకోండి సార్. మంచి ఇంపార్టెంట్ బిట్లే మాత్రమే ఇక్కడ చెప్పబోతాను ఇక్కడ నుంచి దాదాపు, ఎందుకంటే గతంలో చెప్పిన విధానాలు వేరు, ఇప్పుడు చెప్తున్న విధానాలు వేరు. చాలా మార్పులతో మీ ముందుకు నేను రాబోతున్నాను సార్. ఇంకా మంచి మంచి లేటెస్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి sir. Thank you so much everyone. మరొక వీడియోతో మీ ముందుకు రాబోతాను. జస్ట్ విత్ ఇన్ టెన్ మినిట్స్లో మరొక వీడియో వస్తాను. మరొక ఇంపార్టెంట్ కరెంట్ డేటా ఎకనామీ పైన చెప్పబోతాను.